Praise the Lord. ఈ దినమున మనకు అనుగ్రహించబడిన శ్రేష్టమైన యేసయ్య మాట సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును. ప్రియమైన వార్లారా, దేవుని ప్రేమించే వారిని ఆయన ఆస్తికర్తలుగా చేస్తాడు. ఈ ఆస్తి కేవలం భౌతికమైనది మాత్రమే కాదు, అది ఆధ్యాత్మికమైనది కూడా. యాకోబు పత్రిక రెండవ అధ్యాయం ఐదవ వచనంలో ఇలా వ్రాయబడి ఉంది. ఈ లోక విషయములో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను, తన్ను ప్రేమించు వారికి తాను వాగ్దానము చేసిన రాజ్యమునకు వారసులుగాను ఉండుటకు దేవుడు ఏర్పరచుకొనలేదా అని వాక్యము మనకు తెలియపరచబడుతుంది. దేవుని ప్రేమించడం అనేది కేవలం మాటలతో కాదు, మన జీవితంలో ఆయన్ను గౌరవించడం, ఆయన చిత్తములో నడవడం. అలా గౌరవప్రదంగా దేవుని చిత్తానుసారంగా నడిపించబడుతున్న ప్రేమను చూపిన వారిని దేవుడు నిత్యరాజ్యములో వారసులుగా చేస్తాడు. ఇది ఒక గొప్ప వాగ్దానం. మనము యేసుక్రీస్తునందు ఉన్నప్పుడు ఆయనతో కూడా వారసులవుతాము. రోమీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదవ అధ్యాయం పదిహేడవ వచనంలో తెలియపరచబడుతుంది. ఈ వాక్యము మనకు గుర్తు చేస్తుంది, మనము దేవుని ప్రేమించితే ఆయన మనల్ని ఆస్తికర్తలుగా చేస్తాడు. ఇది కేవలం ఈ లోకములో ఆశీర్వాదాలు మాత్రమే కాదు, పరలోకంలో నిత్యము ఆశీర్వాదకరంగా మనల్ని ఉంచబోతూ ఉన్నాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుని ప్రేమించడం వలన నీవు ఎప్పుడూ నష్టపోవు. ఈరోజు నీవు చిన్నవాడివి అనిపించినా రేపు దేవుడు నిన్ను గొప్పవాడిగా చేస్తాడు. ఈ లోకములో తాత్కాలికమైనటువంటి వస్తువుల కంటే దేవుని ప్రేమించడం వలన లభించే వారసత్వం గొప్పది. కాబట్టి నిరుత్సాహపడకండి, ఆయన్ని ప్రేమించండి, ఆయన చిత్తములో నడవండి. ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, మీకు స్తోత్రం. నిన్ను ప్రేమించే వారిని ఆస్తికి కర్తలుగా చేస్తానని మీరు మాట్లాడిన ప్రతి మాట కొరకై మీకు స్తోత్రం. మేము మిమ్మల్ని నిండు మనసుతో ప్రేమించగలిగినటువంటి అనుభవం మీరు మాకు దయచేయండి. మీ చిత్తాన్ని నెరవేర్చున్నట్లుగా, మిమ్మల్ని గౌరవప్రదంగా ఆరాధన చేయనట్లుగా అట్టి అనుభవాలు మాకు అనుగ్రహించమని కోరుకుంటూ ఉన్నాం. ఎందరైతే ఈ ప్రార్థనలో ఏకీభవించి తీర్మానం చేసుకుంటూ ఉన్నారో వారందరూ మిమ్మల్ని ప్రేమిస్తున్న అనుభవాల్లో కలిగేటువంటి వారసత్వపు హక్కును ఇహమందు పరమందు పొందునట్లుగా మీరే ప్రతి ఒక్కరిని సంరక్షించమని యేసు నామమున ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని ప్రేమలో నడిచే మీరందరూ ఆధ్యాత్మికంగా, భౌతికంగా దేవుని ద్వారా గొప్ప ఆశీర్వాదాలతో నింపబడుదురుగాక. ఈ వాక్యమును మరికొందరికి షేర్ చేయండి. వారు కూడా దేవుని ప్రేమించి ఆయన వారసులుగా మారునట్లు సహకరించండి.